కొడక మీ అమ్మాయికి జీదారి పుల్ల పడ్డది అండుతోటి ఏడేళ్ళ పిల్లగాడు వరాల మారాజు జీవిదారి పుల్ల బుధాన పెట్టానమ్మా. అలా జీవిదారి పుల్లనైనా
పుల్లానైనా పులవంగ తినాడ దివిదారే పుల్లానైనా
అమ్మమ్మ మెడనాడి ఓ
శివాయమోనంట అమ్మమ్మ మేడనాడే
ఇక పోతీరాయేమో ఉంటేనా
ఏమోనంట ఒంటి రచని అంట పోతీరాయమోనంట.
ఏడేళ్ళ పిల్లగాడు వరాల మారాజు వల్ల వల్ల ఏడుతాండు. ఏడో కొడక ఏడుతా మీ అమ్మాయి రేసేస్తా అని మంత్రి వీరసేన తీరేపుకుంటా ధైర్యపుకుంటా కాటాల గడ్డు రానవచ్చనా. అయ్యా జామవంతులారా, పౌడపురాదుకున్న ముచ్చాలేగా నీకు ఈ చోట రెండు కట్నాలు వేరు అని ఎండిన కట్టంగా చోటేసిన పచ్చికట్ట పట్టుకొని లోగిలో పెట్టి రానవచ్చానమ్మా.
అక్కడ ఉన్న జాంబూరు సింత చెక్కలు కొన్ని సిరిగంధం సాయలు, మామిడి చెక్కలు కొన్ని మరిగంధం సాయలతోని తోడు కాట్నాలు సిద్ధమయ్యేసి సిద్ధమైన మతలా ఇంటికి తెచ్చినప్పుడైనా ఇంటి ముందు డమడమ డమడమ డప్పు సప్పులు మోగుతాంటి రెండు పేడలు సిద్ధం చేసిండు. అయ్యా వాళ్ళు ముండ సాగు ముత్తేదు సాగు వచ్చిందని ఎత్తైన కుర్చీ మీద కూర్చున్న పెట్టి పన్నీటితో స్నానం పోసి నూతన వస్త్రాలు ధరించింది. కాళ్ళకు పావురాలు పెట్టి కనుక నొట్టి పెళ్లి తిలకం దిద్దిండ్లు. రకంగా ఓడి వారు పోతే భార్య వతన గోవిందని పేడ పెట్టిందే గుంజి కనుక కట్టు కట్టిండ్లు. అప్పుడు మంత్రి వీరసేనుడు ఆ పిల్లగాన్ని ఎత్తుకున్నాడు. కొడుక రమ్మని ఏడేళ్ళ పిల్లగాన్ని తీసుకుపోయి స్నానం పోయించి మరి ఆ మెడల పూలమాల వేసి పాండవ చేతికి పిల్లగాన్ని నిలబెట్టి కనుక చేయి పట్టుకున్నాడమ్మ. ఊళ్ళో ఉన్న పుణ్యవంతులు ఎంతో మంది కనుకనేమి అప్పుడు కనుకనేమి రాజు కనుక పోవడం రాజు ముచ్చాలగా నేను గోవిందాని కనుక లేపుతానులే. లేపుతా అంటే ఎదిగిన బిడ్డలు ఉంటే అయ్యా అని ఎడతారా, అవ్వాని ఏడుస్తందుకు పసి పిల్ల చూడ పిల్ల క్యావు క్యావు అంటుంది గా బిడ్డనమ్మ. పుణ్యము గల్ల ఓ తల్లి చూడు ఎత్తుకొని రాగి సెంబల పాలు పోసి మరి పత్తి తోడి కనుక బిడ్డ నోట్లో తడుపుతున్నదమ్మ. బిడ్డ దేవునికి ఎట్లా న్యాయమవును, మీ అవ్వని తీసుకుపోయిన అయ్యను చపాయ, అయ్యని తీసుకుపోయిన అవను చపాయ. నీ కన్న వాళ్ళు ఏ పుణ్యం చేసిందో ఏ జన్మనాడి పుణ్యము ఒక్కనాడు కనుక భార్య భర్తలకు మరణమని రాసిండు బ్రహ్మదేవుడు. గోవింద గోవింద గోవిందని చూడు శుభ నీరంజనం ఇదిగో కమలాలోల గోపాల బాల శుభ గోవిందానన్నారమ్మ
అన్నారమ్మ జోడు పేడలు లేపినారా.
ఇల్లెల్లి పోత ఉంటారా
ఇల్లేమో చిన్నవాయనా,
వాడెళ్ళి పోత ఉంటారా
వాడేమో చిన్నవాయనా,
ఓటమ్మ ప్రజలైనా
కొమ్మలెక్కి చూస్తా ఉన్నారా,
ఆటమ్మ ప్రజలైనా అల్పలే
అల్లులెక్కి చూస్తా ఉన్నారా,
మిగిలిన ప్రజలైనా మిద్దలెక్కి చూస్తారేమో.
అయినా మిద్దెలెక్కి చూస్తా ఉన్నావా.
శుభ నీరంజన
రాజానం ఇదిగో కమలాలోల గోపాల బాల శుభ నీరంజనం ఇదిగో.
ఒలికిల్లా గడ్డకైనా వాళ్ళు రానే
రానే వచ్చినారా
గోవింద నరమ్మ తోడు పేడలు దించినారా.
అమ్మా వెళ్ళినారా
కట్టాల గడ్డకైనా వాళ్ళ లోదారాలో
గోపాల బాల
కట్నం అంత దూరం ఉంటే ఇంత దూరం కనుక దించి పేడ దించి ఎనుకున్న వాళ్ళు ముందు ముందున్న వాళ్ళు వెనుక తిరిగిలు. నాలుగు వెరికిళ్ళ బియ్యం నాలుగు కొత్తలు తినమ్మా. తల్లి వీణ ఏడు వరాలు నగలు తీసి పక్క పెట్టిల్లు. తల్లి వీణ కనుక తండ్రి వీణ ఉన్న కాళ్ళ వీణ కడియాలు కలబడి తీసిల్లు, ఎల్ల విని ఉంగరాలు ఎగబడి తీసిల్లమ్మా. బంగారు పిసరు తీసి కనుక నోట్లో పెట్టిల్లు. కోట్ల శ్రీమంతం మన ఎమ్మడి వస్తుంది. ఇంత బంగారు పిసరు నోట్లో పెట్టి గోవిందని పేడలేపుకొని కాట్నం వేడికొచ్చి కాట్నం పేడలో ఉన్న వాళ్ళ కాట్నం ధరించింది. మిగిలిన కట్టిన మీదికెళ్ళి పెడిచిండ్లు. మంత్రి వీరతుడు పిల్లగానే కనుక గంగ దానం ఏంటి కనుక గంగ నీళ్ళు తీసుకొచ్చి ఐదు శుద్ధ వలం తిరిగిళ్ళు. దాపురేవులో బండ ఎత్తేసింది. అగ్గి చేత పట్టిండు రెండు పెట్టాను.
బరబర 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 కారణాలు కనుక కొండపడు వండతను చూడొచ్చిన జనం చూడు తలపుల్ల కాటం వేసి రేవణ రేవణ పోతాను. అప్పుడు కనుక మంత్రి వీరసేన కనుక పిల్లగాళ్ళు తీసుకున్నాడు. ఇంకా రేవులు కనుక కన్న కన్న వాళ్ళ పేరు విన అంటూ సూత్కం బాపుకుందాం నా పిల్లగానికి స్థానం పోసి అప్పుడు చూడు కనుక మూడు నెలల బిడ్డలు చేతబట్టి బిడ్డ అడవిలో అయినందుకు ఒక్క రోజు నీకు అంట సూత్కం, మగవానికి ఏడాదాకా సూత్కం ఆట, ఒక్కరోజు నీకు అంటే సూత్కం బిడ్డ అని మూడు నెలల బిడ్డను తీసి సన్నీళ్ళల్లో కనుక బిడ్డను ముంచినప్పుడు చావు చావు అని దద్దరి వెళ్తే బిడ్డను తీసుకొని ఛాతికేసుకున్నాడే. ఛాతికేసుకుంటే ఆ బిడ్డ చంద్రాలదేవి మంత్రి వీరసేని ఛాతికేసి పట్టుకున్న బిడ్డ చూడు ఛాతి చదువుకుంటా క్యావు క్యావు అని ఏడుతుంది ఆ బిడ్డనమ్మ. బిడ్డ ఇలా నీ అవ్వ ఉంటే కనుక ఎత్తుకొని నీకు చనిపాయం ఇస్తుంది, నీకు అవ్వలేదు. ఓ బిడ్డ చంద్రాలదేవి, బ్రహ్మను నేను గాను అమ్మను ఎడలేను, బ్రహ్మను నేను గాను బ్రహ్మను నేను గాను అమ్మాను ఎడలేను, బ్రహ్మను నేను గాను. అరరప్పుడు కనుక ఏమి చూడు ఆ పిల్లగల్ల తీసుకుని ఇంటికి వచ్చే వరకు ఇంటి ముందు కనుక జ్యోతి ముట్టిస్తే అందరూ అక్కడ కూర్చొని ఐదు పుష్పాలు వేసి దండం పెట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. మరి ఇంట్లో పెద్దలు ఉంటే ఇంటికి కనుక అందం, గుళ్ళ దేవుడు ఉంటే కనుకనేమి గుడికి అందం, గుళ్ళ దేవుడు లేకపోతే గుడి చీకటయ్యారా. ఒక రోజు గడిచిన రెండు రోజులు గడిచిన మూడో నాడు పక్షి పెట్టింది, ఐదో నాడు పక్షి పెట్టింది, తొమ్మిదో నాడు దినముట్టించి పదో నాడు చిన్న కర్మ. ఆ కొడుకు తండ్రి పేరు తల్లి పేరు వినా నీలాల వేసి కనుక చిన్న కర్మ చేసిండ్రు. పదకొండు రోజు కనుక పెద్ద కర్మ అంటారే. ఇప్పుడు కనుకనే ఊరంతా విరిసి మంత్రి వీరసేనుడు పౌడంపు రాజు పేరు ముత్యాల కన్ను పేరు ఘనమైన మన పండుగలే పండుగలు ఎత్తారేమో, ఘనమైన పండుగలు ఘనమైన పండుగలే పండుగలు ఎత్తారేమో, అవ్వయ్య పేరు వినే ఘనమైన పండుగలు. రామ రామ కీర్తన భరత భాగవతాలైన అయ్యో రాముడు రామను రామ ఓ రామ అయోధ్య రామ అయోధ్య రామ
రాముడు రామ రామ ఓ రామ అయోధ్య రామ.
రామ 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 అయోధ్య రామ.
ఆనాడు మాత్రం అనగా మరి కొండంత పండుగ చేసి ఒక రామన్న చరిత్ర చెప్పిలా తల్లిదండ్రి పేరు మీద ఏ మరి అన్న దానాలు చేసిందిలే.
ఏయ్ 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 ఆ ఆ
పండుగ తెల్లారి ఎండుగు అంటారు.
ఏయ్ ఏయ్ ఏయ్
పండుగ తెల్లారి ఎండుగంటే ఏ విధానం?
ఆ
ఇవాళ పండుగ నాడు పది మంది మన ఇంటికాడ ఉంటారు.
అంతే అంతే.
పండుగ తెల్లారి ఎవరింటికి వారు పోతారు కాబట్టి అది ఎండుగు అంటారు.
ఆ
గణేడు మంత్రి వీరసేనుడు ఒకరోజు కడతాంది నావో. మరి ఎప్పటికీ ఉంటానా? బిడ్డను తీసిండు. ఏడేళ్ల కొడుకు వరహాల రాజును పిలిచిండు.
పెట్టుకొని
కొడుక రాజా ఇక రమ్మని కొడుకు దగ్గర పిలిచిండు నాకు. బిడ్డ, ఈ బిడ్డను మాత్రం నీ చెల్లెనెత్తుకొని ఈ ఇంటికాడ నువ్వు ఉండు కొడక.
బాబు బాబు, ఈ కొట్టాంత ఇట్లా నా చెల్లె పసిపిల్లని ఏడేళ్ళ పిల్లగాన్ని బాబు నువ్వు ఎటు పోతానువే?
నేను ఎడిపోతున్నాను బిడ్డ, ఊరుకు చివరైన మాత్రం నాది గుడిసి ఇన్ని రోజుల కాడికి వెళ్ళి మీ తండ్రి కింద నేను ఒక మంత్రి సేవ చేసిన. మంత్రి వీరసేన నా భార్య వీరలక్ష్మి గుడిసె కాడున్నది. నేను పోయినా భార్య తీసుకొస్తానాయనో. నేను పోయేది తనక పెద్ద పైలం కొడక అని ఆ కొడుకు ఏడేళ్ళ కొడుకు వరాల రాజు చెల్లెని మాత్రం చంద్రాల దేవుని చేతిలో పెట్టి నా భార్య మాత్రం అనగానే వీరలక్ష్మీదేవి తీసుకొస్తానా.
సరే తీసుకురాబా బాబు.
ఊరు చివరి బాగాన ఉన్నది ఆ మంత్రి వీరసేనుడు గుడిసెనమ్మ. కొడుకే వేడికి రావచ్చనా రఘురమయ్య ఓదే రమయ్య ఓదే రాఘవ వాడాలు వెళ్ళినాడే రాఘవ మేడాలు దాటినాడా రాఘవ కదిగోలు వెళ్ళినాడా రాఘవ వచ్చనా గుడిసె వేడికైనా గుడిసె వేడికొచ్చినాడే రాఘవ.
రాఘవా
ఉన్నావానమ్మా?
ఎవరిరా ఓ లంజా కొడుకా?
అయ్యో
లంజ కొడుకు అంటే ఇంగ్లీష్లో భర్తనా?
నీకు తెలియదా బిడ్డ?
వేరే లంజ కొడుకు.
నీ అబద్ధానికి ఉన్నవారని నేట లంచ కొడుకు అంట అంటే ఈ భర్త మాట దానికి తెలుస్తలేదు మొత్తమే.
అయ్యా అంటే ఆధార్ కార్డులో లంజ కొడుకానే ఉన్నదా నీది?
అయితే ఇప్పటికి పదిహేను రోజుల కాడికి వెళ్ళి వాళ్ళ ఇంటికానే ఉంటున్నాయి, అన్ని దినాలు లేకుంటున్నాయి. ఆ నీళ్ళ ఇంత కలుపొట్ట ఇక నోరు మందం అయిపోయింది.
అవును. అవును బిడ్డ పిల్లలు.
అందుకే దానికి ఏర్పడతలేదు. ఏ నన్ను ఏర్పడితే అది గట్ల ఎందుకంటది? నేనే రే.
అంటే మా ఇంటి సాగరుడు ఏంది?
అయ్యో
సాకల్నాం నరక మా ఆయన ఉన్నప్పుడు తీయడు కళ్ళు తెచ్చేది.
ఏయ్. తీయటి కళ్ళు. ఆ.
ఈ ఆయన లేనప్పుడు పుల్లడు కళ్ళు తెచ్చిండు.
ఆ. ఆ.
ఇక సిల్క అడిగేస్తే ఆవురా సిల్క అడిగేస్తే అయిపోయి రాయడు పోతాను.
ఆగురా. ఆ. ఆ.
మరి వాని వస్తే ఏమవుతుంది, వీని వస్తే ఏమవుతుంది?
ఆ. వీని వద్ద వద్దని ఉంచుకున్నది వద్ద వద్దది
ఉంచుకున్నాడు లంచ కొడుకు వాడేవారు
అదేనావా పాలేరు.
జీతాన్ని వస్తే వానికి వస్తుందా అని వాటి కళ్ళు ఎట్లా తాగాలని అర్రసోడు గుడాలు వస్తున్నా బొబ్బరి గుడాలు.
ఆ. ఆ. దాన్ని అర్రు అంటారా?
నైట్ ఉన్నారా ఇష్టం నీకేందిరా?
అరసోడు గుడాలు అంటారా?
అరసోడు గుడాలు వస్తున్నా, గిలాసోడు కళ్ళు, చెంచాడు గుడాలు, ఇక చెంచాడు గుడాలు గిలాస కళ్ళు.
ఆ. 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 ఆ.
తమసా బాటిల్ నష్టమైంది.
అయితది.
కళ్ళు బాటిలా?
ఇక గుడాలు ఒడిచినాయి.
ఆ.
పండుకున్న బిడ్డ రాత్రిగా రాత్రి పన్నెండు గంటలు కలుపుకున్నది.
ఆహా. వావురే వా.
గలగల బల బల గలబల బల కంకరాల పన్న గజల బండి గజల్ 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 అయిపోయినట్టు, పట్టాల పన్న రైలు బండి గూడ్సు ఆ కుచ్చు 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 అని పోయినట్టు గలగల బల బల అంటుంది.
ఆ. ఆ.
ఇక ఇంటానికి పోయిన ఇరవై గుంటలు నానింది బిడ్డ.
ఆ.
ఇది
ఇక బర్రె ఎందుకు, ఇక గొర్రె ఎందుకు మందకు?
ఆ, ఇంకో బాడీ లేకపోయినా ఎకరం కలుసు.
నీ తాడు తెప్ప ఆడ సిల్కకునే పట్టుకొని పో బాడుకావు
ఆ.
అవ్వ అయితే నేను గౌలో అని అనుకుంటాను అది, కానీ గౌలో ఏర్పడతాడు మోడే నేనే
ఆ.
అంటే మా ఇంటి సాకులో ఏంది
ఆ.
సంసారం
ఏందిరాని సాకులు ఇంకా బోర్ల వాడు
పడతలేదు.
ఏయ్.
నిన్న చేసి రానే ఉన్నది, మొన్నే ఇటు చేసి రానే ఉన్నది.
ఆ. ఉన్నది.
కాకిరేటు కింద ముల్లే చెదలు పడుతుంది బాడకా పట్టుకో.
ఆ. ఓయ్యా పట్టుకో, బట్టలాడ పట్టుకో, నీళ్ళు కాడు ఉత్కత్తు.
ఓ ఆ ఇద్దరు మోదం బా చెర్రకు.
ఇగో నువ్వు ఉతుకు, వీడేమో జాడిస్తాడు, వాడేమో రాంగా తెస్తాడు.
అరే రారా పిల్లలు పట్టుకోరు.
పొద్దుగానేమో పొద్దుగానేమో పొరాలు వస్తారు, పొద్దుగానే పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు.
ఆ.
బో కాశపాడి లంజ కొడుక పట్టుకొని పో.
ఆహా.
అవ్వా ఆకులోడు తెలుస్తలేదు, గమలోడు తెలుస్తలేదు, ఇంటి మొగడు తెలుస్తలేదు.
ఆ. ఆ.
నేనేనా లంచ్
అగ్గో.
నా మోడు ఎత్తనే లంజ అంటాడు.
ఆ. మేము అంటే ఊకుంటావా?
నోట్లు వస్తా తాడు తెంప.
ఏ లవిడద్దు.
ఇవరాక నేను గౌన్లోడన్నా సాగులోడన్నా ఆడతోడు ఎంత నా భజన కోపంగా ఇచ్చిన భువానికి నవ్వుకుంటూ పోతామని కోపం ఎక్కువనే పోతుంది.
ఐసు ఐసు
ఐసీఆర్ విని అటువంటి ఐదు నీకే మంచి. ఏమంటే శ్రీవారి గారు ఇలాగ ఈ మెడలో ఉన్న సఖిమణికి ఏమో తెచ్చి
ఏమంటావా శ్రీవారు ఇలాగ ఈ మెడలో ఉన్న సఖిమణికి ఏమి తెత్తివా?
అయ్యా నువ్వే గీస్తలేగా, నీ పిల్ల నిన్నే గీస్తాను కదా.
అయితే బలంగా ఉన్నది ఎట్లా?
ఏమంటే శ్రీవారి గారు ఇలాగ ఈ మెడలో ఉన్న సఖిమనికి పట్టు చీర
ఏమంటా శివారు ఇలాగో దేవా. ఈ మెడలో ఉన్న సగిమని ఈ పట్టు తీరే తెచ్చినవా?
వాళ్ళకున్న సంభ్రమం నీకు లేకపోయా.
వాళ్ళు సంబరపడతారు అవ్వతోడు ఏ కారమే మునక నిన్న కుందెలోని ఎగురుతారు వాళ్ళు.
ఇక ఏమంటావు
శ్రీవారి గారు
ఈ మెడలో ఉన్న సఖిమని కాళ్ళు పట్టి తెచ్చివా?
ఆగురా. ఏయ్ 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 ఏయ్
ఏ
నీ అవ్వ ఏ కారు ఎక్కడికి వెళ్ళి
సాగలోడు ఎవడు?
కాదు,
సాకులోడే పడే
గాములోడు.
అంటే మీకు
కాది పచ్చి మాదే పచ్చి.
ఏయమంటాన్ని?
ఏ
కొట్టాలా?
ఏ ఇంటి ముంగడికి వచ్చి నేను పిలిస్తే సాకులోడే పడే.
ఓ ఎప్పుడు
జైబు.
ఓయ్యా, ఇక ఎప్పుడు కొడతావు పెళ్ళాన్ని?
ఓ ఎందుకురా?
పిల్ల బర్రె కాదు మట్టుడు తిరిగినట్టేనా? ఇక ఎప్పుడు కొడతాడో చూస్తాం, అప్పుడు కొడతావు చూస్తాం.
అరే
ఇక మా కళ్ళు కళ్ళు కాయలు కాయబట్టే ఇక ఎప్పుడు కొడతావు కొడతావు ఎప్పుడు కొడతావు ఎప్పుడు కొడతావు?
అరే ఇప్పుడు నువ్వు కొట్టు కొట్టు మా కళ్ళు కాయలు కత్తాను ఎప్పుడు కొడతామని అంటాను.